శ్రీ గురుభ్యో నమః. శ్రీ వల్లభగణపతయే నమః. శ్రీమాత్రే నమః. దూర్వాస మహర్షి రచించిన ఆర్యాద్విశతిలో ఉన్నటువంటి శ్లోకములలో మనము నూట ఎనభై తొమ్మిదవ శ్లోకము వరకు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు నూట తొంభై నుంచి నూట తొంభై మూడు వరకు గల నాలుగు శ్లోకములను తెలుసుకుందాము. నూట తొంభైవ శ్లోకము. ఈ శ్లోకములో పుష్పబాణములు లేని, దొండపండువలె ఎర్రని వారు కాని, చెరకు విల్లు లేని, చంద్రుడు శిరోభూషణముగా లేని, మరియు తాము దేవతలము అని భావించుకొను వారితో, అంటే శ్రేష్టమైన దేవతలు కాని వారితో ఈ లోకమునందు ఏమీయూ ప్రయోజనము లేదు అని చెప్పబడినది. అంటే అమ్మవారు పుష్పబాణములు కలిగిన, దొండపండు వలె ఎర్రగానున్న, చెరకు విల్లును కలిగిన, చంద్రుడిని శిరోభూషణముగా కలిగిన అత్యుత్తమమైన దేవత అని భావము. శ్లోకము. అలమలమ కుసుమ బాణై రబింబ సోణై రపుండ్ర కోదండైః అకుముద బాంధవ చూడై రన్యైరిహ జగతి దైవతం మన్యైః. విడతీసి చదివిన శ్లోకము. అలమలం అకుసుమ బాణైః అబింబ సోణైః అపుండ్ర కోదండైః అకుముద బాంధవ చూడైః అన్యైః ఇహ జగతి దైవతం మన్యైః. అకుసుమ బాణైః ఈ భాగంలో కుసుమ అంటే పుష్ప, బాణైః అంటే బాణములు కల, కుసుమ బాణైః అంటే పుష్ప బాణములు కల, అకుసుమ బాణైః అంటే పుష్ప బాణములు లేని. అబింబ సోణైః ఈ భాగంలో బింబ అంటే దొండపండు వలె, సోణైః అంటే ఎర్రదనము కల, బింబ సోణైః అంటే దొండపండు వలె ఎర్రదనమును కలిగిన, అబింబ సోణైః అంటే దొండపండు వలె ఎర్రదనము లేని. అపుండ్ర కోదండైః ఈ భాగంలో పుండ్ర అంటే చెరకు, కోదండైః అంటే విల్లును కలిగిన, పుండ్ర కోదండైః అంటే చెరకు విల్లును కలిగిన, అపుండ్ర కోదండైః అంటే చెరకు విల్లు లేని. అకుముద బాంధవ చూడైః ఈ భాగంలో కుముద బాంధవ అంటే చంద్రుడిని, చూడైః అంటే శిరోభూషణముగా కలిగిన, అకుముద బాంధవ చూడైః అంటే చంద్రుడిని శిరోభూషణముగా లేని. అన్యైః ఇహ జగతి దైవతం మన్యే ఈ భాగానికి అలమలం ఈ భాగమును కలిపి చూస్తే దైవతం అంటే దేవతలము అని, మన్యైహి అంటే భావించుకొను వారితో, ఇహ జగతి అంటే ఈ లోకమునందు, అలం అలం అంటే చాలును చాలును. మొత్తం శ్లోక తాత్పర్యము: పుష్పబాణములు లేని, దొండపండు వలె ఎర్రదనము లేని, చెరకు విల్లు లేని, చంద్రుడిని శిరోభూషణముగా లేని దేవతలము అని భావించుకొను వారితో ఈ లోకమునందు చాలును చాలును. నూట తొంభై ఒకటవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు కలువలతో సమానమైన నేత్రములను కలిగి ఉన్నది అని, దయారసమును స్రవించే క్రీగంటి చూపులను కలిగి ఉన్నది అని, అటువంటి అనిర్వచనీయమైన కుతూహలముల చేత కవచముగా చేయబడిన చిత్తమును కలిగి ఉన్నాను అని, అంటే దేవిని సర్వదా ధ్యానించుచున్నాను అని చెప్పబడినది. శ్లోకము: కువలయ సదృక్ష నయనైః కులగిరి కూటస్థ బంధు కుచభారైః కరుణాస్యంది కటాక్షైః కవచిత చిత్తోస్మి కతిపయైః కుతుకైః. విడతీసి చదివిన శ్లోకము: కువలయ సదృక్ష నయనైః కులగిరి కూటస్థ బంధు కుచభారైః కరుణాస్యంది కటాక్షైః కవచిత చిత్తః అస్మి కతిపయైః కుతుకైః. కువలయ సదృక్ష నయనైః ఈ భాగంలో కువలయ అంటే కలువలతో, సదృక్ష అంటే సమానమైన, నయనైః అంటే నేత్రములు కలవియు. కువలయ సదృక్ష నయనైః అంటే కలువలతో సమానమైన నేత్రములు కలవియు. కులగిరి కూటస్థ బంధు కుచభారైః ఈ భాగంలో కులగిరి అంటే కులపర్వతములకు, కూటస్థ అంటే మూల పురుషునకు, బంధు అంటే బంధువైన, కుచభారైః అంటే కుచభారములు కలవియు. కులగిరి కూటస్థ బంధు కుచభారైః అంటే కులపర్వతములకు మూల పురుషునకు అంటే హిమవత్ పర్వతమునకు బంధువైన కుచభారములు కలవియు. కరుణాస్యంది కటాక్షైః ఈ భాగములో కరుణ అంటే దయారసమును, స్యంది అంటే స్రవించుచున్న, కటాక్షైః అంటే కడగంటి చూపులు కలవియు. కరుణాస్యంది కటాక్షైః అంటే దయారసమును స్రవించుచున్న కడగంటి చూపులు కలవియు. కవచిత చిత్తః అస్మి కతిపయైః కుతుకైః ఈ భాగములో కతిపయైః అంటే కొన్ని, కుతుకైః అంటే కుతూహలముల చేత, కవచిత అంటే ఆక్రమింపబడిన, చిత్తః అస్మి అంటే మనస్సును కలవాడను అగుచున్నాను. మొత్తం మీద కవచిత చిత్తః అస్మి కతిపయైః కుతుకైః అంటే కొన్ని కుతూహలముల చేత ఆక్రమింపబడిన మనస్సును కలవాడను అగుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము: కలువలతో సమానమైన నేత్రములు కలవియు, కులపర్వతములకు మూల పురుషునకు అంటే హిమవత్ పర్వతమునకు బంధువైన కుచభారములు కలవియు, దయారసమును స్రవించుచున్న కడగంటి చూపులు కలవియు అగు కొన్ని కుతూహలముల చేత ఆక్రమింపబడిన మనస్సును కలవాడను అగుచున్నాను.
నూట తొంభై రెండవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు నమస్కరించు జనులకు సులభముగా అంటే అనాయాసముగా లభ్యపడు తేజస్సు అని, తామరలకు సమానము అగు నేత్రములను కలిగి ఉన్నది అని, సంతోషపెట్టబడిన శివుడిని కలిగి ఉన్న తేజస్సు అని, క్రొత్తగా వికసించిన కడిమి పువ్వు వలె ఎర్రని తేజస్సు అని చెప్పబడి ఆ తేజస్సునకు నమస్కారము తెలుపబడినది. శ్లోకము నతజన సులభాయ నమో నాళీక సనాభిలోచనాయ నమః నందిత గిరిశాయ నమో మహసే నవనీప పాటలాయ నమః. విడతీసి చదివిన శ్లోకము. నతజన సులభాయ నమః నాళీక సనాభిలోచనాయ నమః నందిత గిరిశాయ నమః మహసే నవనీప పాటలాయ నమః. నతజన సులభాయ నమః ఈ భాగంలో నత అంటే నమ్రులగు అంటే నమస్కరించిన, జన అంటే జనులకు, సులభాయ అంటే సులభముగా లభ్యపడునట్టు దానికి, నమః అంటే నమస్కారము. నతజన సులభాయ నమః అంటే నమ్రులగు అంటే నమస్కరించిన జనులకు సులభముగా లభ్యపడునట్టు దానికి నమస్కారము. నాళీక సనాభిలోచనాయ నమః ఈ భాగంలో నాళీక అంటే పద్మములకు, సనాభి అంటే దాయాదము అగు అంటే సమానమైన, లోచనాయ అంటే లోచనములు కలిగిన దానికి, నమః అంటే నమస్కారము. నాళీక సనాభిలోచనాయ నమః అంటే పద్మములకు దాయాదము అగు అంటే సమానమైన లోచనములు కలిగిన దానికి నమస్కారము. నందిత గిరిశాయ నమః ఈ భాగంలో నందిత అంటే సంతోషపెట్టబడిన, గిరిశాయ అంటే శివుడిని కలిగిన దానికి, నమః అంటే నమస్కారము. నందిత గిరిశాయ నమః అంటే సంతోషపెట్టబడిన శివుడిని కలిగిన దానికి నమస్కారము. మహసే నవనీప పాటలాయ నమః ఈ భాగంలో నవ అంటే క్రొత్తగా వికసించిన, నీప అంటే కడిమి పువ్వు వలె, పాటలాయ అంటే ఎర్రని కాంతి కలదియగు, మహసే అంటే తేజస్సునకు, నమః అంటే నమస్కారము. మహసే నవనీప పాటలాయ నమః అంటే క్రొత్తగా వికసించిన కడిమి పువ్వు వలె ఎర్రని కాంతి కలదియగు తేజస్సునకు నమస్కారము. మొత్తం శ్లోక తాత్పర్యము. నమ్రులగు అంటే నమస్కరించిన జనులకు సులభముగా లభ్యపడునట్టు దానికి నమస్కారము. పద్మములకు దాయాదము అగు అంటే సమానమైన లోచనములు కలిగిన దానికి నమస్కారము. సంతోషపెట్టబడిన శివుడిని కలిగిన దానికి నమస్కారము. క్రొత్తగా వికసించిన కడిమి పువ్వు వలె ఎర్రని కాంతి కలదియగు తేజస్సునకు నమస్కారము. నూట తొంభై మూడవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు కడిమి పువ్వుల యొక్క దండను కలిగి ఉన్నది అని, తన శరీరకాంతి లేశముగా అయిన సూర్యుడిని కలిగి ఉన్నది అని, ఆమె శాశ్వతమైన వేదవాక్కులకు అవధి అనియు లేదా స్థానమైనదనియు, ఆ అనిర్వచనీయమైన భూమతత్వమునకు లేదా గొప్పతనమునకు నమస్కారము అని చెప్పబడినది.
శ్లోకము. కాదంబ కుసుమదామ్నే కాయఛాయా కణాయితార్యమ్నే సీమ్నే చిరంతన గిరాం భూమ్నే కస్మై చిదాదధే ప్రణతిం. విడతీసి చదివిన శ్లోకము. కాదంబ కుసుమదామ్నే కాయఛాయా కణాయిత ఆర్యమ్నే సీమ్నే చిరంతన గిరాం భూమ్నే కస్మైచిత్ ఆదధే ప్రణతిం. కాదంబ కుసుమదామ్నే ఈ భాగంలో కాదంబ కుసుమ అంటే కడిమి పువ్వుల యొక్క, దామ్నే అంటే దండ కలిగిన, కాదంబ కుసుమదామ్నే అంటే కడిమి పువ్వుల యొక్క దండను కలిగిన, కాయఛాయ కణాయిత ఆర్యమ్నే ఈ భాగంలో కాయఛాయ అంటే శరీరకాంతి, కణాయిత అంటే లేశమాత్రముగానున్న, ఆర్యమ్నే అంటే సూర్యుడిని కలిగిన, కాయఛాయ కణాయిత ఆర్యమ్నే అంటే శరీరకాంతి లేశమాత్రముగా ఉన్న సూర్యుడిని కలిగిన. సీమ్నే చిరంతన గిరాం ఈ భాగంలో చిరంతన అంటే శాశ్వతమైన లేదా ప్రాచీనమైన, గిరాం అంటే వాక్కులకు, సీమ్నే అంటే అవధి అయినదియు లేదా స్థానమైనదియు. సీమ్నే చిరంతన గిరాం అంటే శాశ్వతమైన లేదా ప్రాచీనమైన వాక్కులకు అంటే వేదవచనములకు అవధి అయినదియు అంటే స్థానమైనదియు. భూమ్నే కస్మైచిత్ ఆదధే ప్రణతిం ఈ భాగంలో కస్మైచిత్ అంటే ఒకానొక అంటే అనిర్వచనీయమైన, భూమ్నే అంటే భూమతత్వమునకు అంటే గొప్పతనమునకు, ప్రణతిం అంటే నమస్కారమును, ఆదధే అంటే ఉంచుతున్నాను అంటే చేయుచున్నాను. భూమ్నే కస్మైచిత్ ఆదధే ప్రణతిం అంటే ఒకానొక అంటే అనిర్వచనీయమైన భూమతత్వమునకు అంటే గొప్పతనమునకు నమస్కారమును ఉంచుచున్నాను అంటే చేయుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము. కడిమి పువ్వుల యొక్క దండను కలిగిన, శరీరకాంతి లేశమాత్రముగా ఉన్న సూర్యుడిని కలిగిన, శాశ్వతమైన లేదా ప్రాచీనమైన వాక్కులకు అంటే వేదవచనములకు అవధి అయినదియు అంటే స్థానమైనదియు, ఒకానొక అంటే అనిర్వచనీయమైన భూమతత్వమునకు అంటే గొప్పతనమునకు నమస్కారమును ఉంచుచున్నాను అంటే చేయుచున్నాను. ఇప్పుడు చెప్పుకున్న నాలుగు శ్లోకములను ఒక్కసారి వరుసగా చదువుదాము. అలమలమ కుసుమబాణై రబింబ సోణై రపుండ్ర కోదండైః అకుముద బాంధవ చూడై రన్యైరిహ జగతి దైవతం మన్యైః కువలయ సదృక్ష నయనైః కులగిరి కూటస్థ బంధు కుచభారైః కరుణాస్యంది కటాక్షైః కవచిత చిత్తోస్మి కతిపయైః కుతుకైః నతజన సులభాయ నమో నాళీక సనాభిలోచనాయ నమః నందిత గిరిశాయ నమో మహసే నవనీప పాటలాయ నమః.
కాదంబ కుసుమదామ్నే కాయఛాయా కణాయితార్యమ్నే సీమ్నే చిరంతన గిరాం భూమ్నే కస్మై చిదాదధే ప్రణతిం. ఈ నాలుగు శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. మా మరొక రెండు ఛానల్స్ అయిన అమృతఝరి, చిద్గగన కౌముదీలలో శివానందలహరి, శివమహిమ్న స్తోత్రము శ్లోకములు, mookapanchasathi శ్లోకములు షార్ట్స్ రూపంలో ఉండి ప్లేలిస్ట్ చేయబడుతున్నాయి. అలాగే దుర్గా మానస పూజా స్తోత్రము, దుర్గా అష్టోత్తర శతనామ స్తోత్రము, శ్రీ బాలాత్రిపుర సుందరి అష్టోత్తర శతనామ స్తోత్రము లాంగ్ వీడియోస్ రూపంలో ఉన్నాయి. వీటన్నిటి లింక్స్ క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ఇక్కడ ఈ చైతన్యఝరి ఛానల్లో mookapanchasathi, ఆర్యాద్విశతి స్తోత్రములు అర్థ తాత్పర్య వివరణలతో ఇవ్వబడుతున్నాయి. మరొక నాలుగు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. ఉంటాను. శ్రీమాత్రే నమః.